Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఉదయం నుంచే స్టార్ట్ చేశాను. ఎప్పటిలాగే ఉదయాన్నే లేచి కసులు కొట్టి బండలు తుడిచి అన్ని పనులు అయితే అయిపోయాయి. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత స్టవ్ పైన టీ అయితే పెట్టేశాను ఒక సైడు. ఇంకొక సైడ్ వచ్చేసి తాగడానికి వేడి నీళ్ళు పెట్టేశాను అనమాట. నేనైతే బ్రష్ వేసేసాను ఇప్పుడే. బ్రష్ వేసి ఇంకా కొంచెం ఒక 2 గ్లాసుల అలా వేడి నీళ్ళు అయితే తాగేస్తాను. తర్వాత కూర్చొని ఇంకా ప్రశాంతంగా టీ తాగి టిఫిన్ అయితే చేయడం స్టార్ట్ చేస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇంకా దోశ అయితే చేయాలి. వేడి నీళ్ళు పెట్టాను కదా, అవి ఇలా ఈ బాటిల్ అయితే వేసేస్తాను. 24 అవర్స్ దీంట్లో వేడిగానే ఉంటాయి. దీంట్లో వేసేసి నేను ఇంకా డే టైం మొత్తం ఇలా వేడి నీళ్ళే తాగుతూ ఉంటాను అనమాట. నేను కానీ మా ఆయన కానీ. పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తాగుతారు, లేదంటే లేదు. ఇంకా ఆలు కూడా ఉడకబెట్టేసాను అనమాట. ఒక ఆలు ఉండింది, అది కూడా పెద్దగా ఉండింది. ఇంకా దోశ అంటే మా ఇంట్లో ఇంకెప్పటిలాగే అన్నీ ఉండాలి కాబట్టి సాంబార్ అయితే ఈరోజు ఏం చేయలేదు. ఇంకా ఆలు మసాలా చేసి ఇంకా ఉల్లిగడ్డ కారం ఒకటి, మామూలు చట్నీ ఒకటి చేశాను, అంతే సింపుల్గానే. ఈరోజు కూడా తొందరగానే లేసాను, 5:20కి అంతా లేసాను అనమాట. ఎప్పుడు మెలకు వస్తే 5 తర్వాత అప్పుడు లేస్తున్నాను. ఇంకా మళ్ళీ పడుకొని నిద్రపోయానంటే లేట్ అయిపోతుంది. తర్వాత హడావిడి హడావిడి ఉంటుంది, ఇంకెందుకులే అనేసి తొందరగానే లేస్తున్నాను. ఇంకా ఆలు అయితే ఉడికిపోయింది. ఇంకా టిఫిన్ వంట చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. టిఫిన్ చేయడము అన్నీ రెడీ చేయాలి కదా. 7కంతా అన్ని పనులు అయిపోయాయి. తొందరగా లేసాను కాబట్టి 7కంతా అన్నీ అయిపోయాయి. ఇంకా పిల్లలు స్నానాలు చేస్తే దోశ వేసేయడం ఒక్కటే అనమాట. ఇంక ఈరోజు పూజ వచ్చేసి నేను చేయలేదు, మా చిన్నోడు చేశాడు. ఇంకా నేను స్నానం చేయడం లేట్ అవుతుంది, నువ్వు చేయి చిన్నోడు అని చెప్తే వాడే చేశాడు. పాపం అన్నీ చెప్తుంటే చేశాడు, బాగా చేశాడు. వాడికి భక్తి అంటే ఉంది బాగానే, పర్లేదు. నా కూతురికి అది ఆడపిల్ల అయినా కానీ పేరుకు మొగరాయిలాగా ఉంటుంది అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ నేనైతే టీ అయితే వేసేసుకున్నాను. టీ తాగేసి తర్వాత ఇంకా దోశ వేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలందరూ తిని వెళ్ళిన తర్వాత నేను తినేసరికి లేట్ అవుతుంది. మిగతా పనులన్నీ పూర్తి చేసేసరికి దోశలు అయితే క్రిస్పీగా మంచిగా బాగా వచ్చినాయి అన్నమాట. ఈరోజు కూడా దోశలు మొన్న ఒకసారి 2 రోజులు ట్రై చేశాను, దోశ పిండి మొత్తం వేస్ట్ అయ్యింది. ఆ బియ్యం ప్రాబ్లమే ఉన్నట్టున్నాయి, రేషన్ బియ్యమే అనమాట. ఇవి ఇంతకుముందు పాతవి, ఇవి బాగానే వస్తున్నాయి. ఇంక ఇదిగోండి మా చిన్నోడైతే పూజ చేస్తున్నాడు. చెప్తున్నాను ఇలా చెయ్యి అలా చెయ్యి అనేసి చెప్తుంటే ఇంకా అన్నీ చేస్తూ ఉన్నాడు. టైం అనేది ఉందన్నమాట. 8కంతా వీళ్ళు అన్ని పనులు అయిపోయి టిఫిన్ కూడా తినేసారు పిల్లలు. సరే పిల్లోడు కదా తింటే తినలే అనేసి నేను కూడా ఇంకా చెయ్యి నీకు వచ్చినట్లు అని చెప్పేస్తే చేస్తున్నాడు. వాడికి ఇంట్రెస్ట్, మమ్మీ సాయంత్రం పూజ చేస్తావా, దీపాలు వెలిగిస్తావా అంటే అవునంటే నేను చేస్తాను అని చెప్పాడు. సరేలే ఎందుకు కాదనాలి అన్నాను. ఇప్పుడు కూడా చేస్తావంటే ఇప్పుడు చేయిపో చిన్నోడు అని చెప్తే సరే చేస్తానని చేశాడు. ఇంకా పువ్వులు పెట్టి దీపాలు అన్నీ కడిగేసి నీట్గా ఇంకా వచ్చిన వరకు ఇలా పూజ అయితే చేస్తున్నాడు అనమాట. నా కూతురికి ఒకటి నేర్పియాలి. తను ఉదయం ఏమో చేస్తాను సాయంత్రం అంటుంది, కానీ సాయంత్రం తీరా వచ్చేసరికి నేను చెయ్యను, నేను రాసుకోవాలి చదువుకోవాలి అంటది, కానీ మళ్ళీ రాయదు చదవదు, ఆడుకుంటూ ఉంటుంది అనమాట. తనకు నేర్పించాలి ఇదొకటి. ఇదిగోండి ఇలా మా బాబుగాడు అయితే ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేశాడు. ఈరోజు వాడిది అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు వెళ్ళి మిగతా పనులన్నీ నేను పూర్తి చేసుకున్నాక మళ్ళీ ఒకసారి నేను ఇంకా దేవుడికైతే మొక్కుకొని బయట గడపకేం పెట్టలేదన్నమాట బాబుగాడు. ఇంకా నేను పువ్వులు పెట్టి బయట గడపకు బొట్టు పెట్టి ఇంకా ఊదిబత్తీలు అయితే వెలిగించాను బయట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఈరోజు సింపుల్గా వంట అయితే చేస్తున్నాను. ఒక సైడ్ అన్నం పెట్టేశాను, ఇంకో సైడు పల్లీలు అయితే వేయిస్తున్నాను. ఈరోజు చింతకాయ తొక్కు కారం చేసి పచ్చి పులుసు చేద్దాము అని. ఇంకా రాత్రికి దోశనే అడుగుతారు, దోశ పిండి ఉంది అనేసి. దోశ చేసిన రోజు ఖచ్చితంగా రాత్రికి అయితే దోశనే ఉంటుంది మా ఇంట్లో. మధ్యాహ్నం ఇలా సింపుల్గా ఏదో ఒకటి చేస్తాను, పచ్చడి కానీ రసం కానీ ఇలా. ఈరోజు పచ్చి పులుసు చేసి చింతకాయ తొక్కు కారం చేద్దామని పల్లీలు అయితే వేయిస్తున్నాను. తర్వాత బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను, ఇప్పుడే ఖాళీగా ఉన్నాను కదా అనేసి. ఇంకా నువ్వుల లడ్డూలు చేద్దాము, nuvvulamuddalu అనేసి నువ్వులు కూడా తీసుకున్నాను. ఇందులోనే కొంచెం యాలకులు కూడా వేసాను అనమాట. ఇంక ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇంట్లో ఏం స్నాక్స్ లేవు, ఇంకా ఇవన్నీ చేద్దాంలే ఒక 2 రోజులన్నా తింటారు, ఎలాగో నువ్వులు ఉన్నాయి ఇంట్లో బెల్లం ఉంది అనేసి ఈ పని అయితే పెట్టుకున్నాను. వంట చేసుకుంటూ ఈ పనులు చేశాను. ఇంట్లో ఏదో ఒక స్నాక్స్ ఖచ్చితంగా ఉండాలి. ఒక్కొక్కసారి ఎన్ని ఉన్నా సరే పిల్లలు బయటివి కావాలి అంటారు. పిల్లలు కదా మామూలే. ఇంకా చింతకాయ తొక్కు పచ్చడి పచ్చి పులుసు ఈరోజు సింపుల్గా అయిపోతుంది. పర్లేదు మా పిల్లలు బాగా ఇష్టంగానే తింటారనమాట. నా కూతురు పచ్చి పులుసు తినదు కానీ ఈ చింతకాయ తొక్కు బాగా ఇష్టంగా తింటుంది. నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఈ వంట అంతా చేసేసి మళ్ళీ సామాన్లు అన్నీ కడిగేసేయాలి. ఉదయం దోశ ఉన్నాయన్నమాట, ఇప్పుడు కడిగేసాను. ఇవి స్టార్ట్ చేసి పనులు సామాన్లు అయితే కడగడం స్టార్ట్ చేశాను. తోమాను కానీ కడగాలన్నమాట. ఆలోపు ఇంకా వీడియోనే తీద్దామనేసి గుర్తుకొచ్చి చిన్నగా వీడియో అయితే తీసాను. ఇవన్నీ కడిగి వంట చేసి మళ్ళీ కొన్ని సామాన్లు పన్నాయి వంట చేసినవన్నీ స్టవ్ తుడిచి స్టాండ్లన్నీ కడిగి కిచెన్ అంతా నీట్గా సర్దేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే 3 పూటల వంట చేస్తే 3 పూటల ఇలా నీట్గా పెట్టుకోవాల్సిందే. ఇంక ఇదిగోండి వంట అయితే అయిపోయిందనమాట. సామాన్లు అన్నీ కడిగేసాను. పచ్చి పులుసు చేసాను. ఇక్కడ చూపించేది పచ్చి పులుసు ఇది.
మా చిన్నోడికి ఫుల్ ఇష్టం పచ్చి పులుసు, బాగా ఫేవరెట్ అయిపోయింది. నాకు పెళ్ళి కాక ముందుకు సరిగ్గా ఇష్టం ఉండేది కాదు, కానీ ఈ మధ్య బాగానే ఇష్టమైందనమాట. ఇది పులగంలోకైతే ఇంకా బాగుంటుంది, వైట్ రైస్లోకైనా బాగుంటుంది, కానీ పులగంలోకి ఇంకా బాగుంటుంది, ఎందుకో అదొక టేస్ట్ అనమాట, కాంబినేషన్ అది. పచ్చి పులుసు ఇదైతే చింతకాయ తొక్కు పచ్చడి, చింతొక్కు పల్లీలు వేయించి చింతకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు వేసి కొంచెం పెరుగు వేసి ఒక రౌండ్ మిక్సీ తిప్పేసి తర్వాత తాలింపు వేసేసి పచ్చి ఉల్లిగడ్డలు కట్ చేసి వేస్తాను. అంతే సింపుల్గా అయిపోతుంది. ఇంకా రాత్రి అన్నం వండితే అన్నం కూడా కొంచెం ఉండింది. తర్వాత ఇప్పుడు వేడివేడిగా మళ్ళీ అన్నం వండాను, ఇంకొంచెం పెరుగు ఉంది, సరిపోతుందన్నమాట మధ్యాహ్నానికి. ఇంకా స్టవ్ అంతా నీట్గా తుడిచి ఈ గట్టు మొత్తం సింకు అన్నీ నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను, సామాన్లన్నీ కడిగేసి. ఇంకైతే ఏం పని లేదు. వంట వచ్చేసి 11:30కి అంతా పూర్తి అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్గానే మొదలు పెట్టాను చేయడము. ఇంకా నువ్వులు అయితే ఇలా మిక్సీ పట్టేశాను. నువ్వులు కొంచెం ఎండు కొబ్బరి వేసి అలాగే యాలకులు బెల్లము అన్నీ వేసి మిక్సీ పట్టాను. ఇవి ముద్దల్లాగా కట్టేసుకోవడమే, ఇంకా అయిపోతుంది పని. ఇది ఒక్కటి చేశాను అంటే ఇంకా ఏ పని లేదు. మళ్ళీ సాయంత్రము
ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం వచ్చి తిని మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అది కూడా ఈ 2 రోజులే అనమాట. తర్వాత క్యారియర్ తీసుకెళ్ళాలి అని చెప్తున్నారు. వీలైతే ఈ 2 రోజుల్లో బయటికి వెళ్ళి క్యారియర్ బ్యాగ్స్ తీసుకురావాలి ముగ్గురికి. ఇక్కడైతే ముద్దలు అయితే కట్టేస్తున్నాను, nuvvulamuddalu. చాలా చిన్నగా అయితే చేస్తున్నాను. పెద్ద పెద్ద చేస్తే పిల్లలకు వేస్ట్ చేస్తారు, సగం తిని సగం తినక అనేసి. చిన్నగా చిన్నగా చేస్తే ఒక్కటైనా తింటారు కదా వేస్ట్ చేయకుండా అన్నట్లు చిన్న చిన్నగానే చేస్తున్నాను. ఇంకొక డబ్బాలు అయితే వేసి పెట్టేశాను అనమాట. ఈ మధ్య మా పిల్లలు పర్లేదు చాలా వరకు చేంజ్ అయ్యారు, అన్నీ తింటున్నారు. ఇంతకుముందు ఇలాంటివి అసలు ఏవి తినకుంటుండే అనమాట. ఈ మధ్య కొంచెం పర్వాలేదు, బాగానే తింటున్నారు, అన్నీ టేస్ట్ చేయగలుగుతున్నారు అనమాట. ఇంతకుముందు ఇలాంటివి ఏమీ తినకుంటుండే, ఒక కర్జికాయలు కానీ ఇలాంటి nuvvulamuddalu కానీ ఒక రవ్వ లడ్డు కానీ ఇలా ఏది తినకుంటున్నారు. లడ్డు మామూలుగా అలాంటివి తింటారు కానీ ఇవి తినకుంటుండే, ఇవి అలవాటు అయిపోయింది. ఇంక ఇలా ఒక డబ్బాలు అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇప్పుడు ఎలాగో తినడానికి వస్తారు కదా, తిన్న తర్వాత వాళ్ళకి ఇంకా తలా ఒకటి ఇచ్చేస్తాను, తీసుకొని తినేసేయండి అని. ఇంకా ఇంట్లో తినే వాళ్ళు ఇంట్లో తిన్నారు, స్కూల్కి స్నాక్స్ కూడా తీసుకెళ్తారు ఇవి అనమాట. దానికోసం చిన్నగా చేశాను. ఇంక ఈ మాత్రం అయితే ఒకటి ఈజీగా తినగలరు ఎవరైనా సరే అన్నట్లు ఈ విధంగా చేశాను. ఇక్కడ బాక్స్లో పెట్టేస్తున్నాను కదా, ఇది మా పెద్దోడికి స్కూల్లో ఏదో గేమ్స్ ఆడింటే గిఫ్ట్గా ఇచ్చారనమాట. చాలా క్యూట్గా ఉంది, చిన్నపాటి బకెట్ లాగా, చాలా బాగా అనిపించింది నాకైతే ఇది. చూడండి, పట్టుకోవడానికి హ్యాండిల్స్ లాగా కూడా ఉన్నాయి, ఇలా క్యారీ కూడా చేయొచ్చు అనమాట. భలే బాగా అనిపించింది. ఇది గుర్తొచ్చేసి సరేలే ఈ డబ్బాలో వేసేద్దామని అన్నీ దీంట్లో పెట్టేశాను. దగ్గర దగ్గర దీని నిండా వరకు అయితే అయ్యాయి అనమాట.
ఇంకా తర్వాత పిల్లలైతే మధ్యాహ్నం వచ్చి ఇంకా తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. నేను కూడా కొద్దిసేపు పడుకొని లేసి ఇంకా సాయంత్రం అయితేనే ఇంకా టీ అయితే పెట్టేస్తాను. టీ పెట్టి ఇలా టీ అయ్యేలోపు ఇల్లంతా కసు కొట్టేసుకుంటాను. ఇంకా కసు కొట్టేసింది అయిపోయిన తర్వాత సామాన్లన్నీ కడిగేసి టీ తాగేస్తాను. ఆలోపు పిల్లలు కూడా వచ్చేస్తారు. ఒకవేళ టైం ఉంది అంటే ఇంకా బట్టలు ఆరేసినవి ఉంటాయి కదా, అవన్నీ మడత పెట్టుకోవడం, ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. సాయంత్రము, ఉదయం, మధ్యాహ్నం ఒకటి ఖచ్చితంగా ఒక 2 గంటలు ఫ్రీ టైం అనేది దొరుకుతుందన్నమాట. 2 to 4 వరకు ఇంకా ఫ్రీగానే ఉంటాను. మళ్ళీ 4 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలాంటి పనులన్నీ పూర్తి చేసుకుంటాను. ఉదయం అయితే లేచి చీపురు పట్టి కసు కొట్టేస్తాను. సాయంత్రం కూడా నిద్రపోయి లేచిన తర్వాత ఇలా అంతా కసు అంతా కొట్టేసుకుంటాను. ఇంక ఇదిగోండి పిల్లలు కూడా వచ్చేసారనమాట స్కూల్ నుంచి. ఈరోజు కొంచెం పని లేట్ అయ్యింది. ఇంకా ఆ షూ అన్నీ సర్ది పెట్టేసి ఆ సాక్స్లన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి కసంతా కొట్టేసి ఇదిగోండి ఇన్ని సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ కడిగేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఉదయం అయితే పూజ చేశాను, దీపాలు వెలుగుతున్నాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ దాంట్లో అందులో ఆయిల్ పోసి ఇంకా దీపాలు వెలిగించుకుంటాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే సాయంత్రం పనులు అవుతూ ఉన్నాయి. ఇంకా సామాన్లన్నీ సర్ది పెట్టేసి బయట ఒకసారి మాప్ పెట్టి ముగ్గు పెట్టేస్తాను. ఇంట్లో కూడా ఒకసారి తుడిచి ముగ్గులు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే కోసం చిక్కుడుకాయలు తీసి పెట్టేసాను, మళ్ళీ మర్చిపోతానో ఏమో ఒలిచి పెట్టుకుందాం అన్నీ, మళ్ళీ ఉదయం అంటే పని కాదు అనేసి గుర్తున్నప్పుడే తీసి బయట పెట్టాను. ఇలా పెట్టానంటే ఇంకా టక్కున తీసేసి ఒలుచుకోవచ్చు అనమాట. మళ్ళీ మర్చిపోయానంటే ఇంకా గుర్తుండదు, మళ్ళీ ఉదయం హడావిడి అయిపోతుంది. దానికోసం తీసి పక్కన పెట్టేసాను. ఈ పనులన్నీ అయిపోయి పూజ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని చిక్కుడుకాయలు అయితే ఒలిచేస్తాను. ఇంకా నైట్కు పెద్ద వంట పని అయితే ఏం లేదు, దోశ ఎక్కడ చేయాలి అంతే. ఇంకా దోశ కాబట్టి ఇంకా చట్నీ అన్నీ ఉన్నాయి. ఓన్లీ పిల్లలు అడిగిన వెంటనే దోశ ఒకటి వేసేసేయడమే. ఇంకా మధ్యాహ్నం చేసిన పచ్చడి కొంచెం ఉంది, చింతకాయ తొక్కు, కొంచెం పచ్చి పులుసు కూడా ఉన్నాయి, అన్నం ఉంది. కానీ ఇంకా దోశ ఉంది అంటే ఇవన్నీ ఏం తినరు. నేను ఒక దోశ తినేసి కొంచెం అయితే అన్నం తిన్నాను అనమాట. ఇంకా ఈ దోశ ఒకటి వేసేస్తే పని అయిపోతుంది పిల్లలు తింటే. ఇంకా రాత్రికి మళ్ళీ ఉన్న సామాన్లన్నీ కడిగేసి పాలు వస్తాయి, పాలు తీసుకొని వేడి పెట్టి ఉన్న పాలు కొన్ని తోడు పెట్టేసుకొని అన్నీ సర్దేసుకొని పడుకుంటాను అనమాట. ఇంకా నా రొటీన్ రోజు ఇలానే ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి చూడండి. రాత్రికి అయితే ఇంకా దోశ ఒకటి వేసేసేయాలి. పెద్దోడు మాత్రం 7:30 అవుతుంది వచ్చేసరికి. కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్స్ట్రా క్లాసెస్ అనేవి ఉన్నాయన్నమాట. 6th క్లాస్కి ఇప్పటికీ చాలా టఫ్ అయిపోయింది పాపం పిల్లలకి, సిలబస్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా దీపాలు అయితే వెలిగించేసుకొని ఈరోజైతే మా చిన్నోడే చేశాడు, ఉదయం సాయంత్రము చెప్తుంటే చేస్తున్నాడు అనమాట. ఇంక ఇదిగోండి పూజ అయిపోయిన తర్వాత నేను చిక్కుడుకాయలు ఒలుచుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఆలోపు మా పిల్లలు ఇద్దరు వచ్చేసి ఇక్కడ హోంవర్క్స్ స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళకి ఈ రోజు నుంచి సెమ్ 2 సిలబస్ స్టార్ట్ అయిందనమాట. సెమిస్టర్ 1 అయిపోయింది మొన్ననే, ఇంకా సెమిస్టర్స్ 2 అయితే స్టార్ట్ చేశారు. ఇంకా హోంవర్క్స్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట వీళ్ళకి. ఇంకా హోంవర్క్స్ రాసుకుంటున్నారు. నేనైతే చిక్కుడుకాయలను ఒలుచుకుందాం అనేసి తీసి పెట్టాను కదా, ఇంకా అవైతే ఒలిచేసుకోవాలి. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for.